రెండు ఉన్నాయి కావండి. ఫస్ట్ ఈ రెండు నాన్నకి, ఆ, బాబాయ్కి ఇచ్చేది.
నాలుగు ఐదు ఆరు కరెక్ట్ సెవెన్ ఉన్నాయి రండి, సెవెన్ ఉన్నాయి ఇంకేంది.
చాలా స్పూన్స్ తీసుకెళ్తా.
ఎంతగాడమా అది పెద్ద అది పెద్ద డాడీకి.
వాళ్ళిద్దరు ఫస్ట్ కొంచెం కొంచెం ఇచ్చేసి వాళ్ళకి కావాల్సిన
పెద్ద డాడీ వాళ్ళకి ఇద్దాం. ఆగు.
ఫస్ట్ పెద్ద నాన్నకి పెట్టు, ఫస్ట్ నాన్నకి బాబాయ్కి పెట్టించేసి.
వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి పెడుతుంది.
ఆగే, ఇంత పెద్ద స్పూన్ జర వాళ్ళకి ఇచ్చేసి జర పిస పిస పెట్టకుంటారు.
ఫస్ట్ ఫస్ట్ చెల్లకి ఇవ్వండి జర పాపం అది.
నాకు ఇస్తున్నారు.
ఫస్ట్ చెల్లకి ఇవ్వండి నాన్న పద్దరికి.
ఏ నువ్వు తీస్తున్నావా?
నిన్నేం తీస్తలేనా, పాలని తీస్తున్నాను.
అక్కికు మరిగిది ఏందే, కొంచెం పెట్టే దీంట్లో కొంచెం ఎక్కువ పెట్టే. ఏ పెద్దోనికి ఇచ్చేసేసి అది.
సరే తినండి, ఇంకున్నాయి కదా గిన్నెలు, గిన్నెలు లేవు.
పడినది.
అయ్యో అక్కడ తీయకే,
నిన్ను తీస్తలేనే,
నన్ను కలిగింది నాకింది.
అది కామన్, అందరు పిల్లలు చేసే పని అబ్బా అది. నచ్చింది ఎవరైనా చేసి ఉండండి, ఏం కాదు చిన్న ఏం కాదు,
కొంచెం కొంచెం
సరే
తిన్నాను తినేం కాదు అట్లే అంటారు వాళ్ళు.
నాకు ఎక్కువ అది నాకు తెలుసా?
చెప్పు ఎందుకు తగ్గేదే లేదట.
తగ్గేదిలే అనలేదే, నాకు దెబ్బ తాకింది అన్నది.
ఏ ఆగవే నువ్వు.
ఫస్ట్ పిల్లలకు పెట్టాలబ్బా, అందుకే లోళ్ళు. బాబాయ్ నీకు నాన్న బాబాయ్ అవుతాడా అవి?
సరే.
మరి అబ్బాయి ఇచ్చేస్తావా? ఇచ్చేస్తా. ఏ నువ్వు నన్ను కూడా తీస్తున్నావే మరి.
నిన్నే నిన్నెవరు రమ్మన్నారు మధ్యలో? చెప్పు, నిన్నెవరైనా రమ్మన్నారా మధ్యలో?
ఏ ఫస్ట్ ఇచ్చేసేయు, మేము తింటున్నామని చెప్పు. బాబాయ్ ఫస్ట్ మీరు తీసుకోండి. అందరికి అందరితో పెట్టిండు.
ఏమైంది?
ఏ తీసుకోండి ఓటి అంటది వాళ్ళ నాన్నని.
నాకు ఇంతగానం కావాలి, నాకు
స్పూన్స్ కావాలేమో మర్చిపోయినా.
నీకు స్పూన్ వద్దా?
ఇంతగానం కావాలి. నాకు ఫుల్లా. Yes. Thank you.
నీ స్పూన్ తెచ్చుకోపో. నీ స్పూన్ వద్దా?
Yeah.
నాకు అది ఐస్ క్రీమ్ బాక్స్ క్యాప్ ఇయ్యమా నాన్న, ప్రైస్ ఎంత ఉందో చూద్దాం. ఇంకో సరే తినేచ్చి.
అరే ఎన్ని స్పూన్లే ఇంకా?
ఇంకా ఇంకా మూడు స్పూన్, రెండు స్పూన్,
One two
ఏ రెండే కదా.
రెండే స్పూన్.
అయ్యో ఇగో నీకు చిన్న స్పూన్, ఇగో అయితే పెద్దది కదా, చిన్నది
మూడు మూడు మీకు.
నాకు చిన్నదే కావాలబ్బా.
కావాలా?
నాకు చిన్నదే.
తినేచ్చి.